జనసేన పార్టీని దేనికోసం పెట్టారు ఏం ఆశించి పెట్టారు ఇందులో మీ స్వార్థ ప్రయోజనాలు దాగున్నాయనేటువంటిది చాలా స్పష్టం చాలా స్పష్టం మీరు కూడా మీరు కూడా జనసేన పార్టీని దేనికోసం పెట్టారు ఎవరి కోసం పెట్టారు ఎందుకోసం పెట్టారని రాష్ట్ర ప్రజలతో పాటు జనసేన పార్టీలో నలభై లక్షల మంది క్రియాశీలక సభ్యులకు కూడా మీరు సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి పార్టీ పెట్టింది రాష్ట్ర ప్రయోజనాల కోసము ప్రజల ప్రయోజనాల కోసము కాదు వ్యక్తిగత ప్రయోజనాలే చాలా ముఖ్యమని చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి దీని మీద నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి అవన్నీ కూడా బయట పెడతా అవన్నీ కూడా బయట పెడతా ముఖ్యంగా ముఖ్యంగా మిమ్మల్ని కాపు కాసిన కాపు సామాజిక వర్గాన్ని మీరు బలిస్తా ఉన్నారు సార్ నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా కాపు సామాజిక వర్గం వారి అమాయకులు వారు మీరంటే పిచ్చి మీరు ఏం చేసినా వాళ్ళు మీకు మద్దతు ఇస్తున్నారు ఒక అవకాశవాదాన్ని తీసుకొని వాళ్ళని బలి చేయొద్దు కాపు యువతని నాశనం చేయొద్దని మిమ్మల్ని నా కన్నీటితో అభ్యర్థిస్తున్నాను నా కన్నీటితో మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను మీరు మా గొంతులు కోస్తుంటే నాకు ఇంకా నొప్పి తెలుస్తుంది నాకు ఇంకా నొప్పి తెలుస్తుంది మీరింకా మా గొంతులు కొయ్యడం ఆపాలి ఆపాలి దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నా మీరు మా జీవితాలతో మా కుటుంబాలతో మిమ్మల్ని నిస్వార్థంగా నమ్మి ప్రయాణం చేసేటువంటి మా పెద్దన్నల్ని బలి చేయొద్దని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా మేము రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు అమ్ముకున్నాం మీరు ఆస్తులు కొనుక్కున్నారు మీరు ఆస్తులు కొనుక్కున్నారు మా రక్త మాంసాలు మా కన్నీటి కష్టాల పునాదుల మీద మీ అందమైన భవంతులు నిర్మించుకున్నారు ఇది యథార్థం ఇది యథార్థం దీనికి కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయి కొన్ని ఆధారాలు ఉన్నాయి మీరు ఒక్క మాట గుండెల మీద చేసుకొని చెప్పండి ఈ మధ్యకాలంలో వేరే మహిళలకి పదవీ కాలం కేవలం వాళ్ళకు మాత్రమే ఎందుకు పొడిగి పొడిగించారు